యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల బడా నేతలు బటర్ఫ్లై లైట్లు లాజిక్ తేల్చరా అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పేరు గొప్ప ఊరు దిబ్బ, అది దేనికి వర్తిస్తుంది అంటే పులివెందులకు వర్తిస్తుందని చెప్పవచ్చు. ఒకవైపు రెండుసార్లు ముఖ్యమంత్రి పదవీ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. అటు తర్వాత మహామహా బడా నేతలు పులివెందుల తెలుగుదేశం పార్టీ తరఫున పోరాడుతూ ఉన్నారు. మహానేతలే వైకాపా, అటు తర్వాత తెలుగుదేశం. బడా నేతలే, కానీ ఏం జరుగుతుంది? పులివెందుల్లో వీధి లైట్లు వెలగలేక ఉన్నాయి. ఆ వీధి లైట్లు ఎక్కడ అంటే ముఖ్యంగా రింగ్ రోడ్డు సమస్య. చీకటిలోనే ప్రయాణించాలి. ద్విచక్ర వాహనాలు కావచ్చు, ఆ తర్వాత పాదాచారులు కావచ్చు, ప్రమాదాలు జరుగుతున్నాయి అంటూ కొంతమంది విమర్శలు. దీని లెక్క తేల్చలేక ఉన్నారు. అసలు వీధి దీపాల బటర్ఫ్లై లైట్ల లాజిక్ ఎవరి దీనికి పరిష్కారం చూపుతారు? మరోవైపు రింగ్ రోడ్డు పనుల అంశంగా మొత్తం ఆర్ఎన్బి అధికారులు పనులు చేపట్టారు అని, దానివల్ల మొత్తం వైరు అంతా దెబ్బ తిన్నది అని, దానివల్ల రింగ్ రోడ్డులో వీధి లైట్ల సమస్య ఏర్పడుతూ ఉంది అని మున్సిపల్ కమిషనర్ రాముడు అంటున్నారు. ప్రస్తుతం పాత బస్టాండ్ నుంచి అంబకపల్లె రోడ్డు వరకు టెండర్లకు పిలిచాం, టెండర్లు పిలిచాం, పనులు జరుగుతాయి. అటు తర్వాత పొట్టి శ్రీరాములు విగ్రహం నుంచి మిగతా రోడ్డు వరకు అక్కడ టెండర్లు పిలిచాం, అది పనులు జరిగే పరిస్థితి ఉంది. కానీ రింగ్ రోడ్లో కొన్ని ఏరియాలలో మా చేత కాదు, చాలా ఖర్చు అవుతుంది. ఆర్ఎన్బి అధికారులు గతంలో పనిచేసి ఉన్నటువంటి మొత్తం వైర్లను ఎటు తిరిగి అటంటే ఎటు పంటే అటు వాటిని చిన్నాభిన్నం చేసి అస్తవ్యస్తం చేశారు. ఆ వైరింగ్ జరగాలి అంటే చాలా ఖర్చుతో కూడుకున్నది. ప్రభుత్వం నిధులు కేటాయించాలి, అంతకు మించితే తప్ప మేము ఏమీ చేయలేమని రాముడు చేతులు ఎత్తాడు మున్సిపల్ కమిషనర్. మొత్తానికి దీన్ని ఎవరు పరిష్కరించాలి? బటర్ఫ్లై లైట్ల లాజిక్ బడా నేతలు పరిష్కరిస్తారా? నిధులు వస్తాయా? ఈ బడా నేతలు ఊరిక ఒకరినొకరు జప్పలు తరుచుకోవడం తప్ప పులివెందుల ప్రజానికానికి చీకటి నుంచి విముక్తి చేసే ప్రయత్నం చేయరా అనేది పులివెందుల ప్రజానికం ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇకనైనా ఎవరు దీనికి పరిష్కారం? పార్టీలతో సంబంధం లేదు. అన్ని పార్టీలు, కాంగ్రెస్ అయితేనేమి, తెలుగుదేశం అయితేనేమి, అటు తర్వాత భారతీయ జనతా పార్టీ అయితేనేమి, అటు తర్వాత పవన్ కళ్యాణ్ పార్టీ అయితేనేమి, అటు తర్వాత వైకాపా పార్టీ అయితేనేమి, మీరంతా కూడా పులివెందుల ప్రజానికంతో ఓట్లు వేపించుకున్నారు కదా. ఈ చీకటి రాజ్యాన్ని మీరు తొలగించలేరా? ఓట్లు అయితే కావాలా? చీకటి రాజ్యాన్ని తొలగించే ప్రయత్నం చేయకూడదా? ఇది ఏమి పరిస్థితి అంటే ప్రభుత్వం మీద నిందలు వేస్తూ ఉన్నారు, మున్సిపాలిటీ మీద నిందలు వేస్తూ ఉన్నారు. మున్సిపల్ కమిషనర్ రాముడు మటుకు మా మీద నెపం వేయడం తప్ప దీనికి పరిష్కారం చూపే నాదుడు కరువయ్యారు అని ఆయన నా Rama Rajyam ఛానల్కు తన గోడు వెలబుచ్చుకుంటూ ఉన్నారు. ప్రజలారా, ఇది గమనించండి, బడా నేతల పని ఇది. ఒకప్పుడు అది అభివృద్ధి అంటూ అల్లర అల్లర చిల్లర చేసిన పనులు మళ్ళీ ఇప్పుడు అవే పనులు వీధి లైట్లకు అడ్డంకిగా మారాయి. ఎవరి తప్పిదం, ఎక్కడి తప్పిదం, పులివెందుల ప్రజానికం ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.